హలో అండి, welcome back to my channel. అందరికీ నమస్తే. ఈరోజైతే మా పిల్లల కోసం నేను evening snacks లాగా బొబ్బట్లు ప్రిపేర్ చేశానండి. దానికోసం అయితే ఏమేమి తీసుకున్నాను, ఎలా చేశాను అనేటువంటిది ఇక్కడ చూపిస్తూ ఉన్నాను. ముందుగా అయితే మైదా పిండి తీసుకొని దానిలో కొద్దిగా సాల్ట్ అయితే వేసుకున్నానండి. ఇప్పుడైతే వాటర్ పోసి పిండిని బాగా కలుపుకోవాలన్నమాట. దీనిని గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు, కానీ మైదా పిండితో అయితే టేస్ట్ బాగుంటుంది. అది కాక మనం రెగ్యులర్గా ఏమి యూస్ చేయము, ఎప్పుడో ఒకసారి కాబట్టి నేను మైదా పిండి అనేది తీసుకున్నానండి. దీనిలో తగిన నీళ్లు పోసుకొని పిండిని అయితే బాగా కలుపుకోవాలి. మనం ఎంత బాగా కలుపుకుంటామో అంత సాఫ్టీగా బొబ్బట్లు అనేవి వస్తాయన్నమాట. చూడండి, ఇట్లా మెత్తగా ఉండాలి. తరువాత నేను కలపడం అయిపోయాక పైనుంచి దీనిలో నెయ్యి అనేది వేస్తున్నానండి. ఒక టూ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి, టూ టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ రెండు మిక్స్ చేసి వేసుకుంటున్నాను అనమాట. మనం వేసినటువంటి నెయ్యి ఆయిల్ అనేది పిండిలోకి ఇనికిపోయేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. మళ్ళీ ఈ విధంగా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు బాగా కలిపానండి. మనం ఎంత కలిపితే అంత టేస్టీగా అంత బాగా పొంగుతూ వస్తాయన్నమాట. చూస్తున్నారు కదా, నెయ్యి అనేది వేసిన తర్వాత బాగా పిసికినట్లుగా కలుపుతూ ఉన్నాను. ఇలా కలిపిన మిశ్రమాన్ని నేనైతే ఒక వన్ అవర్ టూ అవర్ పాటు అంటే రెండు గంటల దాకా మూత పెట్టి పక్కనైతే పెట్టుకున్నానండి. మనకి పిండి నానితే బాగుంటుంది కదా, అలా పెట్టుకున్నాను. తరువాత వచ్చేసి దీనికోసం ఒక్క అర్ధగంట ముందు నేను శనగపప్పు అనేది నానబెట్టుకున్నాను, పచ్చి శనగపప్పు. చూడండి, మీకు ఇక్కడ చూపిస్తున్నాను కదా, వీటిని అయితే ఇట్లా నానబెట్టి ఉడకబెట్టుకున్నాను అనమాట. ఉడకబెట్టిన తర్వాత మళ్ళీ పిండిని తీసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు కలుపుతూ ఉన్నానండి. ఇదిగో చూడండి, శనగపప్పు కూడా చేత్తో అలా అనంగానే మెత్తగా అయిపోయాయి. అలా ఉడికించేసుకున్నాను. ఉడికించేసిన తర్వాత శనగపప్పుని మిక్సీ అయితే వేసుకున్నానండి. ఇప్పుడైతే బెల్లం ముందు స్టవ్ మీద పెట్టుకొని ఒక కడాయి అనేది పెట్టుకొని బెల్లం కొద్దిగా వేసి తర్వాత దానిపైన మనం ముందుగా మిక్సీ వేసుకున్నటువంటి శనగపప్పు మిశ్రమాన్ని అయితే వేసుకోవాలన్నమాట. నేను ఇందులో ఎక్కడ కూడా వాటర్ అనేది యూస్ చేయట్లేదండి. ఇలా చేయటం వలన మనకేమవుతుందంటే ఈ బొబ్బట్లు అనేవి ఒక ఫోర్ ఫైవ్ డేస్ వరకు కూడా పాడైపోకుండా ఉంటాయన్నమాట. అందుకే వాటర్ అనేది యూస్ చేయకుండా గట్టిగా చేసుకుంటున్నాను దీనిని. చూసారు కదా, బెల్లం వేసిన తర్వాత ఒక్క నిమిషం ఆగి ఈ యొక్క మిశ్రమాన్ని, శనగపప్పు మిశ్రమాన్ని ఇందులో వేస్తూ ఉన్నాను. వేసి బెల్లం అనేది బాగా మెల్ట్ అయిపోయి పప్పులో మిక్స్ అయ్యే వరకు హీట్ చేశానన్నమాట. తర్వాత ఒక్క పది నిమిషాల పాటు చల్లారనిద్దామని అనుకున్నానండి. ఈలోపు నెయ్యి వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది అన్నారు. అందుకని చెప్పేసి మళ్ళీ నెయ్యి అనేది వేసి కలుపుకుంటూ ఉండానన్నమాట. బెల్లం అనేది ఎక్కడ ఉండల్లాగా లేకుండా బాగా కరిగేటట్లు కరగబెట్టుకోవాలి.
ఇలా ఈ బాండీకి పల్చగా అయ్యేటట్టు స్ప్రెడ్ చేసుకొని ఆరబెట్టేశానండి. ఇంక ఇప్పుడైతే మనం బొబ్బట్లు తయారు చేయటం అనేది స్టార్ట్ చేద్దాము. చూడండి, పిండి అయితే పొంగుతూ ప్లఫీగా వచ్చేసింది. ఇక్కడైతే స్టవ్ పైన కడాయి అనేది పెట్టుకున్నాను. నేను నెయ్యి ఎక్కువ వేసి కాల్చుకోవాలన్న ఉద్దేశంతో నెయ్యి అనేది పెట్టుకున్నానండి. నాకు ఒక చేత్తో వీడియో అవటంతో నేను కొన్ని కొన్ని తీయలేకపోయాను క్లిప్స్ అనేది. చూడండి, ఇక్కడ బొబ్బట్టు అయితే భలే చక్కగా ప్లఫీగా పొంగుతూ వచ్చిందనమాట. వీడియోలో చూస్తున్నారు కదా, ఫస్ట్ టైం చేశాను, అయినా చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. చూడండి, నేను ఎట్లా చేశాను ఈ బొబ్బట్టు అనేది మీకు ఇక్కడ వీడియోలో చూపిస్తూ ఉన్నాను. ఒక కవర్ అయితే పెట్టుకున్నానండి. ఆ కవర్ పైన కొద్దిగా ముందు మైదా పిండి ముద్దను తీసుకొని కొంచెం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత శనగపప్పు మిశ్రమాన్ని అయితే దాని లోపల పెట్టి స్టఫింగ్ లాగా లోపల పెట్టుకొని ఈ యొక్క మైదాపిండి మిశ్రమంతో మొత్తం కవర్ అయ్యేలాగా పెట్టుకుంటున్నానండి. ఎక్కడా కూడా మనకి శనగపప్పు మిశ్రమం అనేది బయటికి రాకూడదనమాట. అలా పెట్టుకున్న తర్వాత దీనిని పల్చగా చేతికి కొద్దిగా నెయ్యి అనేది అప్లై చేసుకొని పల్చగా మొత్తం అంతా స్ప్రెడ్ అయ్యేలాగా చక్కగా ఒత్తుకోవాలండి. ఇదైతే మాత్రం మనం మైదా పిండి యూస్ చేస్తున్నాం కాబట్టి మనం ఎంతవరకు పల్చగా చేయాలనుకుంటే అంతవరకు కూడా వస్తుంది, అంత సాగుతూ ఉంటుంది. కాబట్టి అలా సాగాలి అంటే ఖచ్చితంగా మనం పిండిని ఎక్కువసేపు నానబెట్టుకోవాలి. బాగా కలిపేటప్పుడు ఎక్కువసేపు పిసికి పిసికి కలపాలన్నమాట. చూశారు కదా, ఇలా తయారు చేసుకున్నటువంటి మన బొబ్బట్ని ముందు స్టవ్ పైన పెనం మీద కొద్దిగా నెయ్యి అనేది వేసుకున్న తర్వాత ఈ బొబ్బట్టుని కూడా దానిపైన వేశాను. ఇలా రెండు పక్కల నెయ్యి అనేది కొంచెం కొంచెంగా వేసుకుంటూ మన బొబ్బట్లు అనేది కాల్చుకోవాలన్నమాట. చూడండి ఎంత చక్కగా కాలుతున్నాయో. నేనైతే ఇదే ఫస్ట్ టైం అండి బొబ్బట్లు తయారు చేయటం, అయినా కూడా చాలా బాగా వచ్చాయి. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు కూడా. ఆల్రెడీ నేను కాల్చినవైతే తింటూ ఉన్నాను, తింటూనే వీడియో అనేది షూట్ చేస్తూ ఉన్నానండి. ఇక్కడ మీకు నేను ఒత్తేటప్పుడు చూపించటానికి ఫోన్ పట్టుకొని తీయటానికి వీలు కాలేదు, అందుకే ముందు రెండు చూయించలేకపోయానన్నమాట. తర్వాత చేసే ప్రాసెస్ అనేది కూడా ఇప్పుడు మీకు వీడియోలో క్లియర్గా చూపించాను కదా. బొబ్బట్లు అయితే చాలా సింపుల్గా చాలా తేలికగా చేసుకోవచ్చండి. మీకు కూడా నచ్చాయి అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఖచ్చితంగా మన వీడియో కోసం అయితే ఒక లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నా బొబ్బట్లు అయితే ఎలా వచ్చాయో కామెంట్లో తెలియచేయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీ పిల్లలకి పెట్టండి. Thank you.